కూర్చోన్నా ఆనందనా కూర్చో.
ఈరోజు ముప్పై మూడు జిల్లాల నుంచి మన కుల బాంధవులు అంత దూరం నుంచి పొద్దున్నే లేచి ప్రయాణం చేసి ఈరోజు మన కోకాపేట బిల్డింగ్కు వచ్చేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పెరగకులంలో ఒక నిండు పండుగలా అనిపిస్తుంది. చాలా సంతోషం. ఇట్లాగే ఇంకా ముందు ముందు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము భేటీ సందేశం ముందుగా మన తెలంగాణ ముద్దుబిడ్డ అధ్యక్షుడు గడ్డ విజయ్ గారు మన స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాను. పార్టీ అధ్యక్షులు డాక్టర్ మల్లేశం గారు స్టేజ్ని స్టేజ్ని రావాల్సిందిగా కోరుతున్నాను. గట్టి కొట్టాలి మీరు. మనం ఎంత గట్టిగా కొడితే మనకు అంత ఉల్లాసంగా ఉంది. మాజీ అధ్యక్షులు శ్రీరామ్ దయానంద్ గారు, అలాగే మన దొంగరి మనోహర్ గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కోశాధికారి మన వరంగల్ కీత విజయ్ కుమార్ గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన సూర్యాపేట ప్రచార కార్యకర్త, మన రాష్ట్ర ప్రచార కార్యకర్త బంధు శ్రీధర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. బత్తిని రమేష్ గారు, పరమేశ్ పరమేశన్న బత్తిని పరమేశన్న అధికార ప్రతినిధి కొత్తదనం సర్పంచ్ నాగరత్నం మరియు చుంచు ఊచన్న మాజీ వర్కింగ్ చైర్మన్ మరియు మన ఈ పెద్దకు ఇప్పటి వరకు అధ్యక్షులు ఉన్న మన గడ్డ విజయ్ కుమార్ గారు స్టేజ్ అలంకరించారు.
సుస్వాగతం. బండి పుల్లయ్య గారికి స్వాగతం సుస్వాగతం పలికారు.
మన హాస్టల్ అధ్యక్షులు డాక్టర్ వెంకటేశ్వర్లు గారు స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. మన మాజీ ఎమ్మెల్యే బండి పుల్లయ్య గారు స్టేజ్ ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అందే శ్రీనివాస్ గారు స్టేజ్ ని అలంకరించాలి.
కొనకంటి వీరరాఘవ్ గారు ప్రధాన కార్యదర్శి, వారి ఆర్థిక కార్యదర్శి కొనకంటి వీరరాఘవ్ గారు. అదేవిధంగా ఎల్బీ నగర్, అదేవిధంగా సిద్దిపేట జిల్లా ఉద్యమాల సిద్దిపేట జిల్లా వారసులు సందర్భంగా ఓకే
అన్నా, నా పేర్లు చెప్పు పైకి ఎక్కినాక.
మహబూబాబాద్ జిల్లా, సూర్యాపేట జిల్లా లక్ష్మీనారాయణ గారు, సూర్యాపేట జిల్లా. నెక్స్ట్
ఒక్కనే వచ్చాను. అందరికి నమస్కారం. అందరూ వస్తున్నారు.
ఓకే ఓకే సో ఆకా రాధాకృష్ణ గారు మాజీ జడ్పీటీసీ, వధూవరుల వేదిక కన్వీనరు. సో ఈ భవన నిర్మాణానికి అత్యంత వేగంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ముందు వరుసలో ఉన్నటువంటి దేశం కూడా సూర్యాపేట విద్యార్థి వసతి గృహం హాస్టల్ అధ్యక్షులు హసనాబాద్ రాజేష్ గారు కూడా హాస్టల్, నల్గొండ హాస్టల్ నల్గొండ హరి గారు, కోదాడ హసనాబాద్ రాజేష్ గారు. ఓకేనా, ధన్యవాదాలు.
మన పురోగతి చూసిన తర్వాత సూర్యాపేటలో ప్రముఖ డాక్టర్ అయిన రామకృష్ణ రాధాకృష్ణ గారు, రామకృష్ణ గారు, మన రామ్ మిన్న రామకృష్ణ గారు మన కోకాపేట బిల్డింగ్ కమిటీకి ఇప్పటికిప్పుడు రెండు లక్షల రూపాయల చెక్కు అందిస్తున్నారు. మీరందరూ కూడా అశ్వధ్వానాలతో లింగన్న గారు రావాలి. మీ చేతుల మీదుగా అమ్మ నాన్నగారు మీరు చెప్పండి పేరు.
మా మా అమ్మ నాన్నగారి పేరు మీద మా అమ్మగారు మిన్నా సామ్రాజ్యం గారు, మా యముని తెలంగాణ తాలూకా, మా నాన్నగారు మిన్నా వెంకటేశ్వర గారు. మేము సూర్యాపేట ముప్పై ఏళ్ళ స్థిరపడి సంఘ భవనం ఇంత చక్కగా మరి రెండు స్లాబులు పూర్తి చేస్తున్న సందర్భంగా ఇక్కడ రావడానికి చాలా శ్రమ అవుతుంది. మరి ఎంతో శ్రమ కోర్చి మరి వదా లింగన్న గారు రాష్ట్ర అధ్యక్ష మార్గదర్శకత్వంలో మరి గట్టిగా విజయ్ కుమార్ గారి నిర్మాణ కమిటీ అధ్యక్షతలో మరి ఈ విధంగా నిర్మించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా బాలికల హాస్టల్ కూడా కొన్నారు, చాలా సంతోషం. గతంలో చాలా వచ్చినాయి, కానీ వాటన్నింటినీ ఎదుర్కొని సాధించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరింతగా మన పేద పెరిక విద్యార్థులకు మన భవిష్యత్తునివ్వాలని, ఆ దిశలో నేను నా వంతు పాత్ర నేను పోషిస్తానని మా విజయలక్ష్మి హాస్పిటల్ తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను.
మన ఎన్జీఆర్ఐలో శాస్త్రవేత్తగా పనిచేసి రిటైర్ అయిన కొమ్మిరిశెట్టి హరి గారు ఏక మొత్తంగా ఐదు లక్షల రూపాయలు ఇవాళ మనకు చెక్కు రూపంలో అందిస్తున్నారు. మీరందరూ కూడా చప్పట్లు కొట్టి అభినందించాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఇంకొకసారి గట్టిగా ఈ కరువు కాలంలో కూడా ఏకమొత్తంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం చాలా గొప్ప విషయం. దయచేసి అందరూ కూడా ఇట్లా చాలా మంది దాతలు మన సోదరులందరూ సహకరించడం వల్లనే ఇవాళ మనం ఈ బిల్డింగ్ మీద కూర్చొని బిల్డింగ్ కింద కూర్చొని చాలా గర్వం. ఈ బిల్డింగ్ మనందరం చూసినాక వారికి ఉత్సాహం వచ్చి దాన్ని ఐదు లక్షలకు పెంచారు. వారికి హరీష్ గారికి ధన్యవాదాలు. మీ గొంతు బాగలేదు, అయినా ఒక్కసారి అందరికీ అభినందనలు చెప్పండి, అంతే మీరు ఆశీర్వాదం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గొంతు ప్రాబ్లం వాయిస్ ఉంది. సో నిజంగా చాలా సంతోషంగా ఎప్పుడో ఇవ్వాలనుకున్నాను ఇది వన్ ఇయర్ బ్యాక్ ఇవ్వాలనుకున్నాను, కానీ ఈరోజు మంచి శుభదినం, అందరి సమక్షాన ఇచ్చాను. చాలా సంతోషం.
మేమందరం కూడా బయట ఎక్కడో ఉండి చందా ఏర్పాట్లు మాత్రమే చూస్తే రాత్రి పగలు ఇక్కడే ఉండి కష్టపడుతున్న మన కుంచాల సీనన్న గారికి జే జే ద్వారాల మధ్య వారిని అభినందించాల్సిన అవసరం ఉంది. అన్నా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి తను రాత్రి ఉదయం పొద్దు నుంచి ఏర్పాట్లన్నీ చూసుకొని బిల్డింగ్ వర్షం వస్తున్నా కూడా అన్ని విధాలా ఎలాంటి తప్పు జరగకుండా స్ట్రక్చర్ ఈ వర్క్ జరగడానికి తనే కారకుడు. కమిటీ తరఫున కూడా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వాళ్ళని అభినందించాల్సిందే కోరుతున్నాం. Thank you.
డబ్బు కూడా ఇవ్వదలుచుకున్నాను, మరో లక్ష రూపాయలు ఇద్దాము.
జై హో సీనన్న, జై హో.
బుచ్చిరావు గారు పెద్దలు.
చింతం సదానందం గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్.
విజయ్ కుమార్ గారు. సో దేదీప్యమానంగా పెరిక విద్యార్థి వసతి గృహాన్ని దేదీప్యమానంగా తీర్చిదిద్దుతున్నటువంటి టీం కి మనం అందరూ కూడా హర్షధ్వానాలతోటి సో తెలియజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన కోఆపరేటివ్ సొసైటీ ఈ రోజు ఒకే ఒక్క రూపాయికి ఒక్క షూరిటీ తోటి సో వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకుంటానంటే, వైద్యానికంటే, విదేశాలకు పిల్లలు పంపించుకున్నంటే మూడు లక్షల రూపాయలు, ఇతర కారణాలైతే రెండు లక్షల రూపాయలతోటి సుమారు మూడు వందల పదకొండు నేతలైనటువంటి అంద శ్రీనివాస్ గారు, లక్ష్మీశేఖర్ గారు, అదేవిధంగా డైరెక్టర్స్ ఉన్నట్లయితే వేదిక మీకు వచ్చి ఒక్కసారి పరిచయం చేసుకోవాలని చెప్పేసి ఆ ప్రతిపక్ష మా director, dynamic director yes directors Pattipaka Venkanna గారు, అదేనా డైరెక్టర్ గోపతి కేశవ్ గారు, బోటి శంకర్ గారు, పద్దెనిమిది మంది ప్రతి ఉమ్మడి జిల్లా నుంచి ఒక డైరెక్టర్, హైదరాబాద్ లో తొమ్మిది మంది, పద్దెనిమిది మంది డైరెక్టర్లతోటి దేదీప్యమానంగా వేలాది మంది కుటుంబాలకు అధ్యక్షులు పిలవండి, రాష్ట్ర అధ్యక్షులు లింగన
మధ్య రావే.
విజయన్న ప్లీజ్ నిలబడండి అక్కడ కొంచెం. రైట్ సీనన్న ఎస్. అద్వితీయంగా అద్భుతంగా నడుపుతున్నటువంటి సంస్థ. అదేవిధంగా రాష్ట్ర సంఘంలో మనకు మొన్నటి వరకు విస్తృతంగా ఇరవై ఐదు వధూవరుల వేదికలు పెట్టినాం. సుమారు వీరికి సో పూర్తిగా దాని మీద అవగాహన కల్పించేసేసి వీళ్ళ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పెరిక కుల సంఘం పక్షాన, ఇది ఇండివిజువల్ కార్యక్రమం కాదు, ఇంటి కార్యక్రమం కాదు, సో దాన్ని చక్కగా రూపుదిద్దుతున్నారు. ఆన్లైన్ లో అమెరికాలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే దీన్ని ఉపయోగించుకునే రీతిలో ఖర్చులు లేకుండా ఇంటి దగ్గర ఉండి వీడియోలో మాట్లాడుకునే రీతిలో రూపకల్పన జరుగుతా ఉంది. అతి తొందరలో గురుమూర్తి అండ్ కేశవ్ గారు అండ్ రాష్ట్ర సంఘము అందరితోటి ఇది కూడా రూపుదిద్దుకోబోతున్నది. దీనికి వీరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all గారు. అదేవిధంగా సో బోడకుంటి ప్రకాష్ గారు, పరమేష్ గారు, వీరభాస్కర్ గారు తలా ఐదు లక్షల రూపాయలు. ఎస్ రఘు రఘు గారు, కుంచెల శ్రీనివాస్ గారు, ఇక్కడ ఆ సభ్యులు ఆ సభ్యులందరూ ఎస్ ఆ ఆ సభ్యులందరూ కూడా ఆ సభ్యులందరూ కూడా ఎస్, దీనంతటికీ మూల కారకులైనటువంటి గంప గోవర్ధన్ గారు అందరికంటే ముందు రెండు సంవత్సరాల క్రితం ఇచ్చి కులం కోసం నిధిని ఏర్పాటు చేయమని చెప్పేసి మద్దాలింగయ్య గారు సెకండ్ ఫిబ్రవరి సో సుచిత్రంలో జరిగిన ప్రమాణ స్వీకారం రోజు చెప్పి తెల్లారే ఐదు లక్షలు పంపించినటువంటి గంప గోవర్ధన్ గారు దీనికి ప్రధాన కారకులుగా వారు కూడా ఇందులో ఉన్నారు. వారందరికీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
అట్లా వీళ్ళందరూ కూడా బిల్డింగ్ ఐదు ఐదు లక్షలు.
ఎస్, ఈ ఈ ఇరవై ఒక్క మంది ఆ ఐదు లక్షలు అక్కడే ఇవ్వడం కాకుండా ఈ భవనానికి ఈ రూపురేఖలు దిద్దుకుంటున్నటువంటి అటువైపు నీటి ప్రవాహము, ఇటువైపు కొండలు ఇళ్లతో దీనికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి దానికి thank you, thank you అన్న ధన్యవాదాలు.
అన్న చెప్పింది ఒకే ముచ్చట, ఈ ఇరవై ఒక్క మంది సంక్షేమ సమితికి ఐదు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడంతో పాటు ఈ బిల్డింగ్ నిర్మాణానికి కూడా ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. అంతే. ఇక్కడ నిలబడ్డ మేమందరం ఇక్కడ నిలబడ్డ మేమందరం ఒక్కొక్కరం పది పది లక్షల రూపాయలు ఈ సంఘానికి ఇచ్చి పని చేస్తున్నాం అనే విషయాన్ని మీరు గుర్తించాలన్నది ఆనందన కోరిక. అంతే. అందరికీ ధన్యవాదాలు. లింగన్న గారు సమావేశం నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకెవరన్నా ఉన్నారా?
దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నాం. ఈ ప్రభుత్వం నుంచి వీరన్న గారు మనకు ఏకైక ఒకడే క్యాబినెట్ హోదాలో ఉన్నాడు. వారు ముందరకు వచ్చారు. ఈ నేను కూడా ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టాలి, నేను కాంగ్రెస్ నుంచి డబ్బులు తీసుకొస్తానని వస్తున్నారు. ఇప్పుడు దాదాపు ఒక ఎకరాల స్థలంలోనే మేము పైన కట్ట కట్టడం జరిగింది. దయచేసి వీరన్న గారు మీరు శ్రద్ధగా వినాలి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఎన్ని పైసలు తెస్తారో తేదీ మీరు కూడా అటు పక్కకు ఒక బిల్డింగ్ కట్టాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈ ఎకరంలో ఇప్పుడు రాబోయే కమిటీకి మీ విజయ నాయకత్వంలో ఈ బిల్డింగ్ పూర్తి చేస్తారు. మీరు కూడా కట్టుకోవాలంటే, మీ పేరు కూడా రావాలంటే వీరన్న గారి నాయకత్వంలో ఇంకో ఎకరంలో మీ ఇష్టం కోట్లు కట్టాలని కోరుకుంటూ విజయ్ కుమార్ గట్టిగా విజయ్ కుమార్ గారు ఏకగ్రీవంగా మన కుల ఆశయాలకు బిల్డింగ్ పూర్తి చేయాలని, అదేవిధంగా పెద్దలు వీరన్న గారి నాయకత్వంలో మరి రెండో బిల్డింగ్ పక్కకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కోట్లు చేస్తుందా, ఎన్ని ఇప్పిస్తారా మరి దయచేసి చెప్పాలని కోరుకుంటూ విజయ్ కుమార్ గారిని యునానిమస్ గా మరి వీరన్న గారు, దయచేసి మీరు విశాల హృదయంతో మాట్లాడాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి వీరన్న గారు మాట్లాడతారు, దయచేసి అందరూ వినాలని కోరుకుంటున్నాం.
సీనన్నా సీనన్నా లింగన్న ఒకటినా?
కానీ
Okay, thank you thank you అందరికి, thank you అందరికి అందరికీ ధన్యవాదాలు.
okay, thank you, all the best, congratulations Perika Telangana state.
Karimnagar అందరూ ఉండండి, మిగతా పక్క జరగండి. నెక్స్ట్ సూర్యాపేట. బస్ కరీంనగర్ దిగండి, ఇక ఇక కిందికి దిగండి. సూర్యాపేట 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 నెక్స్ట్ రోజు చెప్తారు. చెప్పు, అందరు జాగ్రత్తగా పోండి. అరే మీరు హన్మకొండ వాళ్ళు దయచేసి దిగండి. హన్మకొండ వరంగల్ వాళ్ళు దయచేసి దిగండి. సూర్యాపేట వాళ్ళు ఉండండి, సూర్యాపేట వాళ్ళు ఉండండి. ఓన్లీ సూర్యాపేట వాళ్ళు ఉండండి. నా నీ ఫోన్ ఇస్తావా? ఫోన్ ఇస్తావా? ఏ ఆయన మన డిస్టర్బ్ మన సంపద ఏడి? ఓన్లీ సంపద సంపద ఏడి? ఓన్లీ సూర్యాపేట నాకు కొంచెం కొద్దిగా కొద్దిగా పక్క. అన్నా నువ్వు పక్క అన్నా కొంచెం. Right right right.
చలో చలో, రైట్ రైట్.
ఖమ్మం తర్వాత మంచిర్యాల దిగుతాం, ఇంకెవరు లేరు. సూర్యాపేట సూర్యాపేట రండి ఒకసారి మళ్ళీ.
ఖమ్మం ఖమ్మం ఖమ్మం.
మేము మంచిర్యాల జిల్లా దిగుతాం. సూర్యాపేట దిగురన్నా. ఫోటో కనబడదు. మీరు రారు. ఇగో మీరు దయచేసి మీరు దిగురి.
Cooperative society director cooperative society సభ్యులు దయచేసి హలో నెక్స్ట్ సొసైటీ నిజామాబాద్ జిల్లా తర్వాత కోఆపరేటివ్ సొసైటీ అండి. నిజామాబాద్ జిల్లా రెండు వాళ్ళు దూరభారత ప్రాంతానికి చెప్పారు. నిజామాబాద్ జిల్లా నెక్స్ట్ వెళ్ళి వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులు గారికి, మున్సిపల్ మన చైర్మన్ గారికి వారిని సన్మానం చేయాలి. నిజామాబాద్ కమిటీ ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకేనా?
సూపర్.
నువ్వు వెనకబడావా మైగని?
పడలే.
అన్న దీని తర్వాత హాస్టల్ కమిటీ డాక్టర్ వెంకటేశ్వర గారి సమక్షంలో రంగారెడ్డి జిల్లా
ఇంతవరకు హాస్టల్ కమిటీ వస్తుంది. ఎందుకు?
ఏం అవసరం లేదు,
హలో రంగారెడ్డి జిల్లా దయచేసి
చెమట పడుతుంది.
ఇంకా మాకు గట్టి కావాల్సి వస్తుంది.
మీ ఐక్యత స్టార్ట్ అయినాకనే మనం
హలో కోఆపరేటివ్ సొసైటీ
ఈ రోజు
హలో.
హలో
తెలంగాణ రాష్ట్ర పెరిక కుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి
మాన్యశ్రీ పెద్దలు
డాక్టర్ గటిక విజయ్ కుమార్ గారికి,
గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు గారు ఎక్కడున్న వేదిక మీదకి వచ్చి అన్నా గ్రేటర్ హలో కోఆపరేట్ హలో.
బత్తిని పరమేశ్
ఓ శంకరన్న, శంకరన్న,
పర్మిషన్ వచ్చింది, మంచిది.
లింగన ఓ లింగన,
ఏ బ్యాడ్ లైట్ అయిపోతుంది, బ్యాడ్ లైట్ అయిపోతుంది.
కొద్దిగా
ఎవరు?
అంటే చేతు చేతులు తీయండి. వాసు చేయి.